ఇది సముద్రం లోపల చేపలు జీవరాశులు అన్నీ చచ్చిపోవు అంటూ కళ్ళు ఆల్చిప్పల్లా చేసుకుని అనుమానం వ్యక్తం చేసింది రాధా దానికి వంశీ క్షమించాలి ఆ విషయం నాకు తెలీదు అని బదులిచ్చాడు మురారీ కలగజేసుకుంటూ ఇక్కడ మన జువాలజీ ఎక్స్పర్ట్ ఉన్నారు కదా ఏమండి మురళిగారు తనుకు నుండి రాధాదేవి గారు అడుగుతున్నారు ఈ సముద్రం ఉంది చూశారు అది కాస్త గడ్డకట్టికిపోతే లోపల జలచరాలు ఏమైపోతాయి అని వారికి అనుమానం వచ్చింది ఇది మంచి ధర్మ సందేహంలాగే కనబడుతోంది మీరే సమాధానం చెప్పాలి అంటూ రేడియో అనౌన్సర్ ఉషశ్రీ గారిని అడిగినట్లు అడిగారు బాల్టిన్ సముద్రంలో చేపల గురించి జలచరాల గురించి వివరించడానికి మురళి సిద్ధపడతాడు రాధాదేవి గారు సముద్రం గడ్డగట్టుకుపోతే లోపల చేపలు జలచరాల పరిస్థితి ఏమిటన్న మీ ప్రశ్న చాలా బాగుందండి సమంజసంగానూ చాలా అర్థవంతంగానూ కూడా ఉంది చూడండి ఈ చేపలు జలచరాలు వీటన్నిటిలోనూ కూడా రెండు రకాలున్నాయండి మధ్యాధార స్థితి గల సముద్ర జలాల్లో బ్రతికే వాటి సంగతి చూద్దాం ఈ చేపలు రామాయణ కాలం నుండి సృష్టిలో ఉన్నట్లు దాఖలాలున్నాయి రాముడు వానరుల సహాయంతో వారధి నిర్మించే సమయంలో అనేక రకాల ప్రాణులు తమ తమ సహాయాన్ని అందించాయి వాల్మీకి మహర్షి వారు ఒక్క సాయాన్నే లిఖించారు కానీ నా అనుమానం ఈ చేపలు కూడా తమ వంతు సహాయాన్ని అందించి ఉంటాయని అయితే అన్నింటిలాగే ఈ విషయము అయిపోయి ఉండడానికి సావకాశం ఉంది ఇకపోతే రామకథ ప్రాశస్యత గురించి కూడా ఈ సందర్భంలో మనం రెండు మాటలు చెప్పుకుంటే బాగుంటుందండి అసలు శ్రీరామచంద్రులు వారు వారి పూర్వీకులు భారతదేశానికి ఏ ప్రాంతం నుండి తరలివచ్చారు అనే ప్రశ్నకు చాలా ఆసక్తికరమైన సమాధానాలు దొరుకుతాయి మనకి అసలు రామకథే మధురం అంటూ రేడియో ఉషస్త్రీ గొంతును అనుకరిస్తూ మాట్లాడాడు కిలకిలా నవ్వేసింది రాధ ఉషశ్రీ గారు ఎంత చక్కగా మాట్లాడతారో అలా అనుకరించి ఆయన గొంతును కూని చేయకండి నాకు పురాణ కథల మీద ఆసక్తి కలగటం ఆయన ప్రసంగాలు వినడం వల్లనే అని చెప్పింది రాధ అంతలో చేతిలో ఏదో పుస్తకం పట్టుకుని డేవిడ్ అటువైపు వచ్చాడు తర్వాత ఆ వరసను దాటుకుంటూ ఎదురుగా క్యాబిన్ వంకకు కదిలిపోయాడు ఈయన చాలా వింత మనిషి అన్నాడు మురారి ఏం ఎందుకలా అంటున్నారు రాధ గొంతులో క్యూరియాసిటీని ఎంత ఆపుకున్నా ఆగకుండా బయటపడింది నా పక్క కూర్చున్నాడు కూర్చున్నాడాయన ఓ ఉలుకు లేదు చాలా రిజర్వ్డ్ క్యారెక్టర్ పైగా ఆయన చదివే పుస్తకం ఆ చేతిలోనిది ఏంటో తెలుసా ఏమిటి అడిగింది రాధా చెబితే భయపడతారు అన్నాడు మురారి భయమెందుకు చెప్పండి అని అన్నాది రాధా ఈజీ వేస్ ఆఫ్ డూయింగ్ మర్డర్స్ హత్యలు చేయడానికి సులువైన మార్గాలు అని మురారి చెప్పగానే తుళ్లిపడింది రాధా ఆమె ముఖంపై చెమట్లు కమ్మేశాయి విమానం చిన్న కుదుపుతో ల్యాండింగ్ అయింది రన్వే మీద వేగంగా పరిగెట్టడం ఆరంభించింది దూరానున్న చెట్లు పొదలు అమిత వేగంగా వెనక్కు కదిలిపోయినట్లయ్యాయి చెట్లన్నీ పచ్చదనం కోల్పోయి నల్లగా బెండుల్లా మోడుల్లా ఉన్నాయి అక్కడక్కడా లేత ఆకుపచ్చ చిగుళ్ళు మాత్రం కనిపిస్తున్నాయి పొదలు నలుపు రంగు పచ్చరంగు సంతరించుకుని చూడటానికి చాలా తమాషాగా ఉన్నాయి విమానం ఐదు నిమిషాల తర్వాత పెద్దగా టర్న్ తీసుకుని విమానాశ్రయ భవనానికి సుమారు రెండు ఫర్లాంగుల దూరంలో ఆగింది ఏరోడ్రోమ్ నిండా విమానాలే కొన్ని అప్పుడే టేక్ ఆఫ్ తీసుకుంటున్నవి కొన్ని ల్యాండింగ్ అవుతున్నవి మరికొన్ని ఇంధనం లోడ్ తీసుకుంటున్నవి కనీసం అరవై విమానాలు విమానాలున్నాయి బయట సిమెంట్ చాప్తా అంతా తడితడిగా ఉంది మధ్యాహ్న సమయమైనా ఎక్కడా ఎండ కనిపించడం లేదు మురారి భుజానికి బ్యాగ్ తగిలించుకుని వెనక నుండి రాధ కూర్చున్న వరుస వద్దకు వచ్చాడు మీరు బలేవారు అన్నాడు రాధవంక తిరి ఏం అంది రాధ సీటు దగ్గర లేచి నిలబడుతూ డేవిడ్ చదువుతున్న పుస్తకం పేరు చెబితేనే అంత భయపడిపోయారేమిటి అయినా ఇప్పుడు వచ్చే తెలుగు సీరియల్ నవలల కంటే భయంకరంగా ఉందా ఆ పేరు అని అడిగాడు మురారి చిన్నగా నవ్వేస్తూ రాధ ఇలా అంటుంది నిజంగా నేను భయపడ్డాననే అనుకున్నారా కోతలు కొయ్యకండి నిజంగానే భయపడ్డారు మీరు ముఖం మీద చీరుచెమట్లు కమ్మేశాయి పెదాలతో సహా వనకటం మేం గమనించం అన్నాడు మురళి ఈసారి మరింత బిగ్గరగా నవ్వేసింది చూసారా నేను చేసింది యాక్షన్ నేను భయపడినట్లు నటించి మిమ్మల్ని అందర్నీ ఆశ్చర్యంలో ముంచగలిగాను అందర్నీ పూర్తిగా నమ్మించగలిగాను నా యాక్షన్ బాగుందా అంటూ అడిగింది రాధా మీరు నాటకాలు ఆడతారా అడిగాడు మోహన్ అంతలోనే సర్దుకుని ఐ మీన్ వేస్తారా అన్నాడు నాకు నాటకాలు పని పనిలేదు కాకపోతే చిన్నతనంలో నాటకాల్లో వేషాలు వేశాను కాలేజీలో కూడా బెస్ట్ యాక్ట్రెస్ బహుమతి వరుసగా రెండుసార్లు అందుకున్నాను అని చెప్పింది రాధా ఏ కాలేజ్లో అడిగాడు మురళి తనకు కాలేజ్లో అని చెప్పింది రాధా దేవుడే రక్షించాలి ఆ కాలేజ్ని వ్యంగ్యంగా అన్నాడు మురళి ఎందుకు రోషన్తో అడిగింది రాధా మీకు వరుసగా రెండుసార్లు ఉత్తమ నటి బహుమతినిచ్చినందుకు మరీ అంత తేలిగ్గా మాట్లాడకండి అన్నది రాధా ఎందుకని టీ కృష్ణగారు నాకు స్క్రీన్ టెస్ట్ చేశారు వెంటనే మురళి ఈ విషయం నమ్ముతాను అని అన్నాడు ఆయన తర్వాత పిక్చర్లో హీరోయిన్ ఇస్తానన్నారు అని చెప్పింది రాధా వెంటనే మళ్ళీ మురళి ఇది నమ్ముతాను అని అన్నాడు చాలా థ్యాంక్స్ తమరికి నమ్మకం కుదిరినందుకు అని అన్నాది రాధ కోపంగా ఎలా నమ్మకం కుదిరిందని అడగరేం అడిగాం చెప్పండి తమరు వ్యంగ్యంగా అంది రాధ మీకు మాట ఇచ్చిన తర్వాత మరి బతకలేదు ఆయన హతాత్తుగా చనిపోయారు పాపం గొప్ప దర్శకుడు మీకు మాట ఇవ్వకపోయినా బాగుండేది నాలుగు కాలాల పాటు బతికి ఇంకా నాలుగు మంచి సినిమాలు ప్రజలకు అందించేవారు మేమందరం చూసి తరించేవాళ్ళం మీరు మాకు అదృష్టాన్ని లేకుండా చేశారు అన్నాడు మురళి రాధముఖం ఎర్రగా అయిపోయింది అదిగో కోపం వచ్చేసింది మీకు సరే మీ బ్యాగ్ కూడా నాకు ఇవ్వండి దాన్ని మోసి రుణ అవుతాను అంటూ బలవంతంగా మురళి లగేజ్ నుండి రాధ బ్యాగ్ అందుకుని తన బ్యాగ్ మీద వచ్చేలా భుజానికి తగిలించుకున్నాడు అందరూ ముందుకు నడిచారు బయటకు వచ్చేసరికి ఒక్కసారి చలిగాలి చుట్టుముట్టింది ఎముకలు కొరికేసే చలి పల్చేగా కూడా కురుస్తోంది మై గాడ్ అంటూ వ్యానిటీ కేసులో నుంచి షాల్ బయటకు తీసి దాన్ని మెడ చుట్టూ కప్పుకుని మెల్లమెల్లగా మెట్లు దిగింది రాధ తాష్కంట్కి లెనిన్ ఘాట్కు ఉష్ణోగ్రత అంత తేడా ఉంటుందని ఊహించని మురళి మురారి మోహన్ వంశీ వీళ్లందరూ చలితో వణికిపోయారు విమానం దిగగానే ఎదురుగా ఏరోడ్రోమ్ బిల్డింగ్ మీద పెద్ద గడియారం సమయాన్ని చూపిస్తుంది అంతలోనే అంకెలు మారిపోయి ఆ వేల్టి సమయంలో ఉష్ణోగ్రతను చూపిస్తున్నాయి సమయం ఉష్ణోగ్రత రెండు మారి మారి ఆరి వెలిగి సూచనలు చూపిస్తున్నాయి సమయం ఒంటిగంట ఇరవై ఐదు నిమిషాలు ఉష్ణోగ్రత రెండు డిగ్రీలు సెల్సియస్ మై గాడ్ రెండు డిగ్రీలా అన్నాడు మురళి మధ్యాహ్నం పూట ఇలా ఉంటే రాత్రి ఉష్ణోగ్రత మరి ఎంతలా తగ్గిపోతుందో అంటూ అనుమానం చేసింది రాధా చలిలో వణుకుతూ సన్నని తుంపర్లలో తడుస్తూ ఏరోడ్రోమ్ టెర్మినస్ దగ్గర ఆగిన ఆన్ టూరిస్ట్ బస్సు దగ్గరికి చేరుకున్నారు అందరూ ఎక్కిన తర్వాత బస్సు బయలుదేరింది లోపల వెచ్చగానే ఉంది రాధ పక్క సీట్లో మురారీ కూర్చున్నాడు బస్సు బయలుదేరింది రాధ బస్సు కిటికీ గుండా బయటకు చూస్తోంది మీరు మాతో అబద్ధం చెప్పారు అన్నాడు మురారి మెల్లగా ఏ విషయం అని అడిగింది రాధ డేవిడ్ చదువుతున్న పుస్తకం పేరు చెప్పగానే మీ ముఖంలో భయం స్పష్టంగా చూశాను అంత భయం ఎందుకు అని అడిగాడు రాధ చిన్నగా నవ్వింది మై డియర్ ఫ్రెండ్ ఆ పుస్తకం పేరు విని నేను భయపడలేదు ఆ మనిషి ఆ పుస్తకం చదువుతున్నందుకు భయపడుతున్నాను ఆ మనిషి నా స్మృతుల్లో ఎక్కడో పొరలను కదిల్చిన మనిషి అని భయపడుతున్నాను అతడిని చూసినప్పటి నుండి నాలో పెరుగుతున్న అనుమానానికి అతని ప్రవర్తన దోహదం చేయడం వల్ల భయపడుతున్నాను అయినా మీరందరూ నా చుట్టూ ఉన్నారు కనుక నాకు భయం లేదు మీరు అందరూ కలిసి అవసరం వస్తే నన్ను కాపాడగలరనే నమ్మకం నాకుంది అని మనసులోనే అనుకుంది రాధా బయటికి మాత్రం మనసులోనే భయాన్ని కనపడనీయకుండా అదేం లేదు భయపడ్డట్లు మీకు కనిపించాను అంతే వేరే సమాధానం ఆమె నుండి బయటికి రాబట్టడం కష్టమని ఆ టాపిక్ వదిలేశాడు మురారి హోటల్ ప్రీ బాల్టిస్క్యూ ముందు బస్సు ఆగింది అందరూ గబగబా బస్సు దిగారు తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినండి ప్రతి శుక్రవారం మీ ఫేవరెట్ పాడ్కాస్ట్ యాప్స్ లో రిలీజ్ అవుతుంది ఒక రాధా నలుగురు కృష్ణులు ఇది కథానిక